సమ్మర్ వచ్చేసింది కదండి, ఈ ఎండలకి మనకి స్కిన్ అయితే ట్యాన్ అయిపోతుంది. హెయిర్ అయితే మనం చెప్పక్కర్లేదు, ఎందుకంటే తలంతా స్వెట్ పట్టేసేసి మనం ఆయిల్ పెట్టడం వల్ల స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలాగని డైలీ హెడ్ బాత్ చేయలేము, ఎందుకంటే వీక్లీ త్రీ టైమ్స్ అయితే మనం హెడ్ బాత్ చేయాలి. అంతకన్నా ఎక్కువసార్లు చేసామనుకోండి హెయిర్ అంతా డ్రై అయిపోతుంది. అలా కాకుండా ఇలా మ్యాజికల్ స్ప్రే ఒకటి మనం తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫిఫ్టీన్ డేస్ అయితే యూస్ చేసుకోవచ్చు. దీనివల్ల హెయిర్ అయితే స్మూత్గా ఉంటుంది, అలాగే లాంగ్ కూడా అవుతుందన్నమాట చక్కగాను. ఈ ఎండల్లో ఈ స్ప్రే చాలా బాగా పనిచేస్తుంది. దానికోసం ముందుగా నేను ఒక బౌల్లోకి టూ స్పూన్స్ దాకా రైస్ తీసుకున్నాను. అవి కూడా కొంచెం లావుగా ఉన్నవి తీసుకోవాలి, దానివల్ల లిక్విడ్ మనకి థిక్గా ఉంటుందన్నమాట. అలాగే మనం బియ్యం ఎన్ని తీసుకున్నామో అంతే క్వాంటిటీలో మెంతులు కూడా తీసేసుకొని వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుని దానిపైన ఉన్నంత డస్ట్ అంతా పోవాలి. హెయిర్కి మనం స్ప్రే చేస్తాం కదా, అందుకనే మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకోకుండా డస్ట్ అంతా పోయేలాగా కడిగేసుకోవాలి. అందులోకి పిప్పళ్ళు తీసుకోండి, ఒక ఏడెనిమిది దాకా తీసుకోవాలి. పిప్పళ్ళు మనకి పచారీ కొట్టులో చక్కగా ఉంటాయి, మీరు ఏ పచారీ కొట్టుకు వెళ్ళి అడిగినా ఉంటాయి అన్నమాట. పిప్పళ్ళు కూడా శుభ్రంగా కడిగేసి వేసుకొని ఇందులోకి ఉసిరికాయల్ని ఇలాగ కచ్చాబిచ్చా దంచుకొని వేసేసుకోండి. నేను గింజలతో పాటు దంచుకున్నాను. ఈ పచ్చివి దొరికితే వేసుకోండి, పచ్చివి లేవు అనుకోండి మీరు డ్రై అయినా వేసేసుకొని వాటిని మునిగేదాకా ఒక గ్లాస్ దాకా వాటర్ పోసేసుకొని కలిపేసేసుకొని రాత్రంతా నానపెట్టుకోవాలి. ఈ స్ప్రే బాగా ఎఫెక్ట్గా పనిచేస్తుందండి, మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీటిని ఉదయాన్నే మనం అదే వాటర్తో మనం వేరే స్టీల్ బౌల్లోకి వేసేసుకొని అందులోకి ఒక మందార పువ్వు వేసేసుకోండి. మందార పువ్వు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. వీటిని పొయ్యి మీద పెట్టుకొని మనకి మెత్తగా ఉడికేదాకా ఉడికించేసుకోవాలి. అంటే వాటర్ సగం అవుతాయి, అప్పుడు దాకా ఉడికించుకొని చల్లార్చుకొని వడకట్టుకోవాలి. ఈ పిప్పి మనం పడేయక్కర్లేదండి. హెడ్ బాత్ చేసే ముందు రోజు మనం ఇది రెడీ చేసుకున్నాం అనుకోండి, దీన్ని పేస్ట్ చేసేసుకొని తలకు ఒక ప్యాక్లా వేసేసుకోవచ్చు. ఈ లిక్విడ్ మనకి చక్కగా బాగా పనిచేస్తుంది అనమాట. దీన్ని చల్లార్చుకొని ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకొని ఈవినింగ్ టైంలో మనం ఇలా పాయిల్ పాయిల్ తీసేసుకొని స్కాల్ప్కు పట్టేలాగా మొత్తం పట్టించేసుకోండి. ఈ విధంగా పట్టించేసుకోవడం వల్ల మనకి హెయిర్ స్మూత్గా అవుతుంది, అలాగే లాంగ్ కూడా పెరుగుతుంది అనమాట. ఇలా చేసేసుకున్నాక ఏళ్ళుతో కానీ లేదంటే ఇలాగా కోమ్ వస్తుందండి మసాజ్ చేసుకోవడానికి. చూసారా, వీటి కోమ్ పళ్ళు మెత్తగా ఉంటాయి. ఇలాంటివి తీసుకొని మసాజ్ చేసేసుకోండి. మసాజ్ చేసుకొని ఆరిన తర్వాత జడేసేసుకోవటమే. చాలా బాగా ఎఫెక్ట్గా పనిచేస్తుంది ఈ స్ప్రే. ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి మర్చిపోకుండా.